ఏమండి, బూతు గ్రంథం ఏంటి? బూతులు ఉన్నాయి, నేను చూపిస్తా. కాదు, నేను అబద్ధం చెప్పట్లేదు. మీకు దగ్గర ఉంటే ఇప్పుడు తీసుకురండి.
మగోళ్ళు కూడా చదవలేరమ్మా.
ఈరోజు ఇలాంటి వ్యక్తులు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, పరిశుద్ధ గ్రంథము బూతు పుస్తకం అని రకరకాలుగా మాట్లాడుతున్న ఈ మనుషులకి సరిగ్గా బుద్ధి చెప్పాలని ఈరోజు ఈ రీతిగా రావటం జరిగింది. ఏంటి అని అడిగారా? చూడండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనుషుల్లో లోపాలు ఉన్నాయి, కానీ యేసు ప్రభు వారిలో ఆయన యందు పాపము లేదు. కానీ ఈరోజు మరి ఇలాంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు కదా, మరి నేను చెబుతున్న పురాణాలు ఈ స్త్రీ ఉన్నది ఉన్నట్టుగా చదవగలిగిద్దా? బైబిల్ గ్రంథం బూతు పుస్తకం అంటున్న ఓ స్త్రీ, లింగ పురాణము మరి శివపురాణము నువ్వు చదవగలుగుతావా? నీ నోటితో స్పష్టంగా చెప్పగలుగుతావా? ఇకపోతే ఈ రాధా మనోహర్ దాసు మాట్లాడుతున్నాడు, మగోళ్ళు కూడా చదవలేరట. పిచ్చి సుంట, పిచ్చి బడుద్దాయ్. ఆడవారు ఈరోజు చదివి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదివి ఈరోజు వారి జీవితాలనే మార్చివేసుకున్నారు. ఈరోజు ఎన్నో కుటుంబాలు, ఎన్నో సాక్ష్యాలు, కోట్ల కొలదిగా యేసు ప్రభువుని నమ్ముకున్న సాక్ష్యాలు, ఆయన నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఎంతోమంది జీవితాలు, ఆ జీవితాలని అనేక దీపాలు వెలగటానికి చాలా దోహదపడ్డాయి. ఈరోజు మరి లింగ పురాణం చదివి నువ్వెవరినన్నా వెలిగిస్తావా? ఒక స్త్రీ నోటితో చదవలేని పరిస్థితి. లింగ పురాణంలో ఉన్నవి ఉన్నట్లుగా చదవగలుగుతావా ఓ స్త్రీ? మరి రాధా మనోహర్ దాసు, నువ్వు మగవారి కూడా చదవలేరా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ జీవితాలనే మార్చివేస్తుంది. జీవితాలను మార్చివేయటం కాదు, ఎప్పుడు ఎలాగ ఉండాలో, ఎలా నడవాలో, అన్ని విధములుగా ఒక మానవుణ్ణి ఎలాగ నడిపించాలో మోక్షానికి మార్గమై ఉన్నది పరిశుద్ధ గ్రంథం. ఈరోజు ఇలాంటి మూర్ఖుల ద్వారా ఈనాడు చాలామంది కాదు, కొద్దిమంది ఇలా మాటలు విని ఇంకను అజ్ఞానమని అంధకారమని చీకటిలోనే ఉండిపోతున్నారు. ప్రియమైన భారతదేశ ప్రజలారా, పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయని దేవుడు మంచిని ఉంచాడు, చెడును ఉంచాడు. కానీ దేవతలు దేవుళ్ళు అని చెప్పుకుంటున్న వారిలో మరి అనేక లోపాలు, అనేక రకాలైన పాపాలు, ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలని పెళ్ళాడారు. అంటే వారు దేవుళ్ళు కారు, దేవతలు కారు, మానవులని అర్థమవుతుంది. మరి శివపురాణం చదవగలుగుతారా? మరి ఏమి సాక్ష్యం ఇస్తుంది భవిష్య మహాపురాణము? ఒక్కసారి స్వీకరించండి, చిత్తగించండి. నేను చెప్పిన ఈ ఎవిడెన్స్ అన్నీ కూడా ప్రూఫ్లతో సహా మీకు చూపించాను, తెలియపరిచాను. నేను చెప్పినవన్నీ మీరు నోటితో చదవగలుగుతారు.